Gue se referred on as you. Suri, UFX Dakika i viet. Usually it's sellin'-book. بھائی سکون سے تارے نماز نماز ہوگی اور آپ حضرات کو رمضان مہینے کی اور عید الفطر کی مبارکبادی دینے کے لیے ہمارے سٹی کے ہونے والے ملک لے جائیں پوری براہمن میں کریں تو آپ ہی سکون سے رہ جائیں

老爷子还有我的 جی جی نواس پر اللہ کے نام سے آغاز کرتے ہیں اماں اس کو اللہ ورتیں بھی نواس پڑھتے ہیں اعذاب کا رضاع عادت سیدنا مستقین Ooh, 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 అందరికి నమస్కారం ఈరోజు మా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అలాగే సిటీ నియోజకవర్గం అభ్యర్థి మాజీ మంత్రి నారాయణ గారు ఇక్కడ నలభై రెండు నలభై మూడు ముస్లిం సోదరులందరితో కలిసి ఈరోజు ఇఫ్తార్ విందులో పాల్గొనడం నిజంగా జీవితంలో మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఎన్నో చేశాం ఇఫ్తార్ ఎన్నో చేశాం అయితే నిజంగా ప్రజలు ఇక్కడ ఉండే స్థానికులు వీళ్ళందరితో కలిసి ఈ రోజు ఇఫ్తార్ చేయడం నిజంగా మాకెంతో సంతోషం వేస్తుంది ఈరోజు ఒకటే తెలియజేస్తుంది తెలుగుదేశం పార్టీ గతంలో ఎన్డీఏతో కలిసినప్పుడు రాష్ట్రంలో ఎక్కడా లేనప్పుడు ఈ దేశంలో ఎక్కడా లేనప్పుడు మైనారిటీలు ఎవరైతే ఇమాములు మౌసంగా ఉన్నారో వాళ్ళకి గౌరవ వేతనం ఇవ్వాలని ఆలోచన వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో కలిసి ఈ యొక్క షాదీ మంజుల్ తెలుగుదేశం హయాంలో కట్టాం అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో కలిసి ముస్లింలు పండుగ చేసుకోవాలి పేదవాళ్ళు అని రంజాన్ తోఫా భారతదేశంలో ఎక్కడ ఇవ్వట్లా ఒక ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఆలోచన వచ్చింది ఎన్డీఏ కలిసినప్పుడు ఆడబిడ్డలు పెళ్లి చేసుకోవాలి గౌరవంగా చేసుకోవాలని చెప్పి ఆ రోజు యాభై వేల రూపాయలు ఆడబిడ్డ అకౌంట్ కి తీసుకెళ్లింది ఎన్డీఏతో కలిసినప్పుడు మసీదులకి మరమ్మతులకి ప్రతి సంవత్సరం పదిహేను వేల నుంచి లక్ష రూపాయల దాకా కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చింది ఆ రోజు తెలుగుదేశం ఎన్డీఏతో కలిసినప్పుడు రోజు మైనార్టీలు అందరూ చేతు వృత్తుల పనులు చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు వీళ్ళ కాలం నిలబడాలంటే వీళ్ళకి ఆర్థిక సహాయం చేస్తే ఆ వ్యాపారం చిరు వ్యాపారం చేసుకుంటారని చెప్పి వేల మందికి నేను మేయర్ ఉన్నాను మంత్రిగా నారాయణ గారు ఉన్నారు మున్సిపల్ శాఖ నుంచి ఆ లోన్స్ అన్ని ఇవ్వడం జరిగింది వేల మందికి లోన్స్ ఇచ్చాం వాళ్ళు కళ్ళ మీద నిలబడాలి వాళ్లతో పాటు ఇంకొకరికి ఉద్యోగం ఇచ్చే శక్తి రావాలి వీళ్ళకి అని చెప్పి ఆ రోజు చేస్తే ఈ రోజు జగన్ రెడ్డి గారు ఒక్క లోన్ ఇచ్చారా ఒక్క లోన్ ఇచ్చారా ముస్లిం బిడ్డలు చదువుకోవాలని చెప్పి ఆడబిడ్డలు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాం ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఈ రోజు అభ్యర్థి ఈ రోజు నగర అభ్యర్థి వైఎస్ఆర్ అభ్యర్థి ఈ రోజు దాని ఆ వార్డు లో ఆ వార్డు కార్పొరేటరు నేను అడుగుతున్న ముస్లిం సమాజం కోసం ఆడబిడ్డల కోసం ఎయిర్ ముప్పై ఐదు కంప్యూటర్లు పెట్టి పదో తరగతి నుంచి బీటెక్ చేసే వాళ్ళ వరకు అక్కడ కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ పెడితే అది ఎత్తేసి చికెన్ పకోడీ పెట్టారే వీళ్ళ మీ సమాజానికి మన సమాజానికి కాపాడే వాళ్ళు లేదా కాలేజీలు పెట్టి ట్రైనింగ్ సెంటర్లు పెట్టి ఏదో వాళ్ళకి ఇల్లు ఇప్పించి పేదవాళ్ళకి లోన్లు ఇచ్చి ఈ తెలుగుదేశం పార్టీ ఆయన ఒక్కసారి అర్థం చేసుకోవాలని ఈ రోజు ఒకటే తెలియచేస్తున్నా నేను తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ ఎప్పటికీ ముస్లిం కాపాడుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది ఇటు నారాయణ గారు ఇట ఎంపీగా నిలబడే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మేమంతా కాని ముస్లిం సమాజాన్ని కాపాడుకునే బాధ్యత తీసుకుంటామని కానీ